సాహితీ అతను ఇలా తక్కువ ల్యాండ్ ఉంటే కూడా ఎక్కువ బుకింగ్స్ చేశాడు కదా, ఆ డబ్బులన్నీ ఏం చేశాడు?
హ్మ్.
అతనికి అర్థమైపోయింది, నేను ఇంకా ల్యాండ్ని కొనలేను అనేది అర్థమైపోయింది అతనికి.
హ్మ్.
ఇప్పుడు నేనేం చేయాలి, ఈ తీసుకున్న డబ్బుల్ని చాలా సంస్కారవంతంగా నీతిమంతుల్లాగా అందరికీ పిలిచి మీ డబ్బులు మీరు తీసుకెళ్ళండి, మీ డబ్బులు మీరు తీసుకెళ్ళండి అన్నాడు అనుకోండి, ఇతనికి చెప్ప మిగులుతుంది.
హ్మ్.
పైగా ఈలోపు ఈ డబ్బులన్నీ ఇలా డబ్బులు వస్తుంటే మనుషులకి పిచ్చి కలలు వచ్చేస్తాయి.
హ్మ్.
వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ పెంచేసుకుంటారు.
హ్మ్.
ఖరీదైన కార్లు కొనటము, ఖరీదైన ఇళ్ళు కొనుక్కోవటము, ఫారెన్ టూర్లు వేయడము, లైఫ్ స్టైల్ అంతా మారిపోద్ది.
హ్మ్. లైఫ్ స్టైల్ మారిపోద్ది.
మారిపోయినప్పుడు వీళ్ళకి మరి ఇదే లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకోవాలి అంటే వీళ్ళు ఏం చేయాలి?
హ్మ్.
ఏదో ఒక మోసం చేయాల్సిందే. ఇప్పుడు వీళ్ళకి ఆదర్శం ఎవరు అంటే విజయ్ మాల్యా లాంటి వాళ్ళు. ఏం వాళ్ళు ఎంత మోసం చేశారు, వాళ్ళు వేల కోట్లు చేశారు, మేము వందల కోట్లు చేయకూడదా అని వీళ్ళకి పురుగు తొలుస్తూ ఉంటుంది అనమాట.
హ్మ్.
వీళ్ళకి పక్కన చెప్పేవాళ్ళు కూడా అట్లాగే చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు ఇతను సాక్షాత్తు గత ప్రభుత్వంలో, ఆంధ్రప్రదేశ్ గత ప్రభుత్వంలో టీటీడీ బోర్డు మెంబర్ కొనుక్కున్నాడు, ఆ పార్టీకి చందా ఇచ్చి.
హ్మ్.
అది కూడా రాసుకున్నాడు.
హ్మ్.
ఇన్కమ్ ట్యాక్స్ లెక్కల్లో, ఈడీ లెక్కల్లో అది కూడా బయటకు వచ్చింది.
ఓకే.
చాలా కోట్లు ఖర్చు పెట్టాడు దానికోసం, ఆ పార్టీకి ఫండ్ ఇచ్చాడు.
హ్మ్.
లేకపోతే దేనికి ఏం చేశాడో తెలియదు, ఆయన అయితే క్లియర్ కట్టుగా రాసుకున్నాడు.
హ్మ్.
దాంట్లో వాళ్ళ అమ్మాయి పెళ్లి చేశాడు. ఆ పెళ్లి కూడా అంగరంగ వైభవంగా 5 రోజుల పెళ్ళో 10 రోజుల పెళ్ళో పెళ్లి చేశాడు.
హ్మ్.
ఇవన్నీ ఊరూరు సొమ్ము, ఏదో అంటారు ఊరూరు పసుపు ఊరూరు కుంకుమ ఊరంతా ఎరగా అన్నట్టు చేసేసాడు, ఊరేగేశాడు.
హ్మ్. హ్మ్.
వేసి ఇప్పుడు కస్టమర్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కస్టమర్స్ యొక్క కష్టాన్ని దోచుకుంటే ఏదో ఒక రోజుకి మటుకు
అంటే సొంతింటి కల అనేది ప్రతి సామాన్యుడి లక్ష్యం.
ఎంత ప్రతి వాళ్ళకు ఉంటుందండి.
హ్మ్.
ఎందుకంటే మొన్న కోవిడ్ తర్వాత సొంత ఇంటి కల ఇంకా పెరిగిపోయింది జనాలకి.
అవును.
శవాలను ఇంటికి రానివ్వకపోవటము,
అద్దెలో ఉన్న ఇంటి దగ్గరికి శవాలను రానీయకపోవడం.
శవాలు ఈ రోజుకి ఉంది ఆ దరిద్రం.
హ్మ్.